అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్కాకుల బాబ్జీ, అల్లూరి సీతారామరాజు సేవా కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు అనగా కోటనందూరు గ్రామంలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. అలాగే ఫిజియోథెరపీ వారు కూడా వచ్చి మనం సేవ, వాళ్ళు చాలా వరకు సేవ చేశారు. వారికి అలాగే హైమా కంటి ఆసుపత్రి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళు మరెప్పుడైనా సరే ఇంకా మీ సంస్థ తరపు నుంచి ఇంకా చేస్తాము, ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయగలరు అని అంటే మాత్రం మనకు ముందుగా చెప్పమన్నారు. వారు ఎప్పుడైనా సరే పెట్టడానికి, ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని దాని గురించి మన కమిటీని ఎంతో వీలుగా పొగిడారు. వారికి మన తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు కోటనందూరు నుంచి కంటి పరీక్షలు చేయడం వలన కొంతమందికి ఆపరేషన్ పడుతుందన్నారు. వారు కోటనందూరు నుంచి 8 మంది వరకు సెలెక్ట్ అయ్యారు. వారిని ఈరోజు ఆసుపత్రికి తీసుకెళ్ళి రేపు ఉదయం 10, 11 గంటలకల్లా ఆపరేషన్ చేసి మళ్ళీ మధ్యాహ్నానికల్లా ఇంటికి తీసుకొచ్చి దిగబెడతానని మనకి చెప్పడం జరిగింది. వారి కళ్ళు బాగా ఉండాలని, ఆ హైమా హాస్పిటల్ ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. జై అల్లూరి.